తెలుగు రాష్ట్రాల బీసీ సోదర సోదరీమణులకు, దేశవ్యాప్త ఓబీసీ, ఎస్సీ, ఆదివాసీ సోదర సోదరీమణులకు ఆత్మీయ నమస్కారం. నేను మీ దాసు సురేష్ని మాట్లాడుతున్నాను. మిత్రులారా, మీ అందరికీ ఇవాళ ఒక సంతోషకరమైనటువంటి వార్తను భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వినిపించారు. అనేక సంవత్సరాలుగా బీసీల కోసం, బీసీల ఆత్మగౌరవాన్ని పెంచడం కోసం, బీసీల యొక్క జనాభాను లెక్కించడం కోసం, బీసీలకు రాజ్యాధికారంలో వాటాను అందించడం కోసం బీసీ రాజ్యాధికార సమితి అటు ఢిల్లీ నుండి ఇటు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో గల్లీ గల్లీ వరకు కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాలన్నింటి ఫలితం ఈరోజు మనకు దేశవ్యాప్తంగా కులగణన చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం ద్వారా మన యొక్క కృషి ఫలించిందని చెప్పేసి అని బీసీ రాజ్యాధికార సమితి తెలియజేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకురావడానికి కానీ, రాష్ట్రంలో కులగణన అమలు జరగడానికి కానీ, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్త కులగణన చేస్తా అనేటటువంటి విధంగా వాళ్ళ ఆలోచన తీసుకోవడానికి కూడా దీనికి అనేక పర్యాయాలు బీసీ రాజ్యాధికార సమితి అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసికి, అదే రకంగా ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓకు అనేక పర్యాయాలు కూడా పలు లేఖలను రాయడం జరిగింది. ఆ లేఖలలో గడిచిన డెబ్బై ఏడు సంవత్సరాల నుండి బీసీలకు ఏ మేరకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకు ఏ మేరకు అన్యాయం జరుగుతుంది, అటు పరిశ్రమలు కావచ్చు, కార్పొరేట్ రంగంలో కావచ్చు, లేకపోతే లోన్ల విషయంలో కావచ్చు, బ్యాంకింగ్ రంగంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, చదువు కావచ్చు, బడ్జెట్ యొక్క వితరణ కావచ్చు, అన్ని విషయాలు అన్ని విధాలుగా కూడా ఎలా నష్టం జరుగుతుందో, ఈ దేశం లోపల పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు అనేటువంటి విషయాలను కూడా సంఖ్యాపరంగా తెలియజేయడం జరిగింది. వాటన్నిటినీ అర్థం చేసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా కులగణనకు సమ్మతించింది. మరి దేశంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి రాహుల్ గాంధీ గారు కూడా ఇంతకు ముందే దాన్ని స్వాగతించారు. ఇది చాలా శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలు, రాజకీయ పార్టీలు ప్రజల కోసం, ప్రజల బాగు కోసం పనిచేయాలి. మరి ఇవాళ మనలాంటి యువకులు, మనలాంటి చదువుకున్నటువంటి మేధావులు ఇవాళ సమాజంలో మన వర్గాల కోసం పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత రాజకీయాలలో అనేక మార్పులు చోటు చేసుకుంటా ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులు కూడా మన వర్గాల కోసం పనిచేయడానికి, అవసరమైతే రాజకీయాలకు రావడానికి కూడా సిద్ధంగా కావాలి. రాజకీయాల్లోకి మన యువత, మన బలహీన వర్గాల యువకులు రానంత వరకు రాజకీయాలన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే అంటుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ గడిచిన పది సంవత్సరాల నుండి మేము అనేక ఉద్యమాలు చేయడంతో పాటు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారితో కూడా కలిసి పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ దేశం లోపల జనగణన లోపల కులగణన జరగాలని చెప్పేసి అని హైదరాబాద్లో చాలా పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశాం. తదనంతరం హైదరాబాద్ ఢిల్లీలో కూడా ఒక పెద్ద దీక్షను కూడా చేపడితే ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్ గారు, వీరితో పాటు పదహారు మంది ఎంపీలు కూడా మన ధర్నాకు రావడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలను ఢిల్లీలో, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గల్లీలో కూడా నిర్వహించినటువంటి ఘన చరిత్ర మనకున్నది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాం, కులగణన అనేది ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో జరగడం అనేది ఒక సువర్ణ అధ్యాయం. ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. కానీ మన హక్కులను సంపూర్ణంగా మనం సాధించుకోవాలంటే ఎవరి జనాభా ఎంత ఉందో వారికి ఆ మేరకు అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది సాధించుకునే వరకు మనం నిద్రపోవద్దు. మీరు బీసీ రాజ్యాధికార సమితికి నైతిక మద్దతు ఇవ్వండి. రాజ్యాధికారాన్ని మీకు మేము బహుమతిగా ఇస్తామని చెప్పేసి అని బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, ఆదివాసులకు కూడా మేము వినమ్రంగా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా కులగణనకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై బీసీ, జై బీసీ రాజ్యాధికార సమితి.